వచ్చే కలెక్టర్ల సదస్సులోగా 175 నియోజకవర్గాల్లోనూ జాబ్ మేళాలు నిర్వహించాలని CM చంద్రబాబు ఆదేశించారు. ప్రతి 3-6 నెలలకోసారైనా జరగాలన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలైనా ఇంకా నైపుణ్య గణన పూర్తి కాకపోవడంపై సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ ప్రక్రియ పూర్తయ్యేలోగా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రతి జోన్కు ఒక ప్రభుత్వ, ప్రైవేటు వర్సిటీని నోడల్ ఏజెన్సీగా గుర్తించాలని ఆయన ఆదేశించారు.
కలెక్టర్ల సదస్సు రెండో రోజు విద్య, వైద్య, వృత్తి నైపుణ్య అంశాలపై సీఎం కీలకంగా చర్చించారు. వివిధ స్థాయిల్లో ఎలాంటి నైపుణ్యాలు కావాలన్న అంశంలో శిక్షణ ఇవ్వాలన్నారు. వర్క్ ఫ్రం హోం విధానంలో పనికి నమోదు చేసుకున్న వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో వెంటనే నైపుణ్య శిక్షణ ప్రారంభించాలని ఆదేశించారు. క్లస్టర్ ఆధారిత విధానంలో ఇప్పటికే నైపుణ్య శిక్షణ ప్రారంభించామని మంత్రి లోకేష్ తెలిపారు. నియోజకవర్గాల్లో ప్రతి 3 నెలలకోసారి జాబ్ మేళాలు నిర్వహిస్తామన్నారు. నెల్లూరు జిల్లా కోవూరులోని చక్కెర కర్మాగారానికి చెందిన 124 ఎకరాల్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వేరే పరిశ్రమలకు కేటాయిస్తుందని చంద్రబాబు ప్రకటించారు. ఆ కర్మాగారం ప్రభుత్వానికి చెల్లించాల్సిన 140 కోట్ల బకాయిల్ని రద్దు చేయాలని, రైతులకు, ఉద్యోగులకు బకాయి పడ్డ 28 కోట్లను రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. రాష్ట్రంలోని మామిడి రైతులకు సగం రాయితీపై ఫ్రూట్ కవర్లిచ్చేలా ప్రత్యేక కార్యక్రమం రూపొందించాలని, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేయాలని సీఎం ఆదేశించారు. 1.6 కోట్లతో మామిడి రైతులకు ఫ్రూట్ కవర్లు ఇవ్వడంతో మంచి ఫలితాలు వచ్చాయని అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ తెలిపారు. ఒక్కో కవర్కు 2 రూపాయల 25 పైసలు ఖర్చవుతుంటే జిల్లాలో 1 రూపాయి రాయితీగా ఇచ్చామన్నారు. ప్రతి రూపాయికి రైతుకు 9 రూపాయల అదనపు ఆదాయం వస్తోందన్నారు. సాధారణ మామిడి పళ్లతో పోలిస్తే కవర్లు చుట్టి పెంచిన పళ్లు పరిమాణంలో, రంగులో, నాణ్యతలో, రుచిలో చాలా మెరుగ్గా ఉంటున్నాయని, వాటికి కిలో 40 వరకు అదనపు ధర లభిస్తోందని తెలిపారు. 4 కోట్లు వెచ్చిస్తే మొత్తం జిల్లాలోని మామిడి రైతులందరికీ కవర్లు ఇవ్వొచ్చని తెలిపారు. వచ్చే సంవత్సరం నుంచి సగం ఖర్చు ప్రభుత్వమే భరించడం ద్వారా రైతులందరూ ఫ్రూట్ కవర్లు వినియోగించేలా ప్రోత్సహించాలని సీఎం స్పష్టం చేశారు. మామిడితో మొదలుపెట్టి మిగతా ఉద్యాన పంటలకు విస్తరిద్దామని తెలిపారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున పశువుల పెంపకం, పాల ఉత్పత్తిని పెంచడం ద్వారా పేదరిక నిర్మూలనకు ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. పశువుల గడ్డి పెంచి ఇంటింటికి సరఫరా చేసే బాధ్యతను స్వయం సహాయక సంఘాలకు అప్పగించాలని, గడ్డి పెంచేందుకు నరేగా నిధుల్ని వినియోగించాలని సూచించారు. గ్రామాల్లో ప్రతి కుటుంబానికి 2 లేదా అంతకంటే ఎక్కువ పశువులు ఉండాలని సూచించారు. 2 పశువులు పెట్టుకుంటే నెలకు 20,000 ఆదాయం వస్తుందన్నారు. కలెక్టర్ల ధ్యాసంతా పేదలకు ఎలా సేవ చేయాలన్న దానిపైనే ఉండాలన్నారు. సంపద సృష్టితో పాటు అది అందరికీ చేరేలా కృషి చేయాలని సూచించారు. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా అత్యంత నివాసయోగ్యమైన నగరంగానూ తిరుపతిని అభివృద్ధి చేయాలని సీఎం ఆదేశించారు. చాలా మంది అయోధ్యలో స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుని నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారని, ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలోనూ నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనుకునేవారున్నారని సీఎం తెలిపారు. తిరుపతిలో పెద్ద సంఖ్యలో హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్లు, కళ్యాణ మండపాలు నిర్మించాలన్నారు. అలా అయితే ఎక్కువ మంది తిరుపతిలో వివాహాలు చేసేందుకు మొగ్గు చూపుతారని వెల్లడించారు. తిరుపతిలో ఇప్పటికే 3,500 హోటల్ గదులున్నాయని, మరో 1000 నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని ఆ జిల్లా కలెక్టర్ వివరించారు. అవి సరిపోవని తిరుపతి, విశాఖపట్నంలలో 10,000 వరకు హోటల్ గదుల అవసరముందని సీఎం తెలిపారు. చిత్తూరు జిల్లాలో మామిడి అభివృద్ధి బోర్డు ఏర్పాటుకు కృషి చేస్తామని సీఎం తెలిపారు. సిల్క్ రీసెర్చ్ సెంటర్, కుప్పంలో కేంద్రీయ విద్యాలయం, తిరుపతి జిల్లాలో ఇన్లాండ్ కంటైనర్ పోర్టు ఏర్పాటుకు ప్రయత్నిస్తామని చెప్పారు. ప్రకాశం జిల్లాలో వేసవిలో తాగునీటికి ఇబ్బంది లేకుండా చర్యలు, ఎన్ఎస్పీ కాలువ నిర్వహణపై అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వెలిగొండ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామన్నారు. తమిళనాడు ఫిషింగ్ బోట్లు సరిహద్దులు దాటి రాకుండా నియంత్రించేందుకు తగు చర్యలు తీసుకుంటామన్నారు. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పూర్తి చేస్తామన్నారు. ఏలూరు జిల్లాలోనూ కోతుల సమస్య ఎక్కువగా ఉందన్నారు. చిత్తూరు జిల్లాలో కోతులు, ఏనుగుల సమస్య ఎక్కువగా ఉందని, వాటి నియంత్రణకు ప్రత్యేక కార్యక్రమం రూపొందించాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. కుంకి ఏనుగులు ఎప్పుడు తీసుకొస్తారని అధికారుల్ని సీఎం ప్రశ్నించారు. తన స్వగ్రామంలోనూ ఒకరు మృతి చెందారన్నారు. 2-3 రోజుల్లో చిత్తూరు జిల్లాకు తీసుకొస్తామని అధికారులు తెలిపారు.